హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము పెంచలకోనకు వచ్చాము అనమాట. నేను మా ఫ్రెండ్స్ ఇద్దరం వచ్చాము, పిల్లలు అందరం వచ్చాము ఫ్రెండ్స్. చాలా సంవత్సరాలు అయింది వచ్చి, అందుకే వచ్చాము. ఇలా ఫ్రీ భోజనాలు పెడతా అంటే స్వామి ప్రసాదం తిందామని వచ్చాము. చూడండి, బండి ఆడ పార్కింగ్లో పెట్టేసాము. ఇలా అందరం వచ్చాము అనమాట తినేదానికి. పిల్లలు సరిగా తినలేదు, కానీ దేవుడి ప్రసాదం కదా అని వచ్చాము. ఇలా చూడండి, అందరం లైన్గా కూర్చున్నాం. పిల్లకాయలు అందరూ హాయ్ చెప్తున్నారు. తినేసాము, వెళ్తున్నాం. ఇలా లక్ష్మీ స్వామి ఫోటో పెట్టి, లక్ష్మీ నరసింహస్వామి పెట్టి ఉండి పెట్టారనమాట. అంటే మనకు తోచింది పెట్టచ్చు అని డబ్బులు ఇచ్చేదానికి. చాలా బాగుంది భోజనము. ఇది వచ్చేసి కోనేరు అనమాట. కోనేరు కాడికి వచ్చాము, మునుగుదామని వచ్చాము, కానీ వాటర్ బాగాలేదని మునగలేదు. పాప వచ్చి మేనగోడలు, సాహిత్య అన్న కూతురు, తమ్ముడు కూతురు. చూడండి ఎలా ఉన్నారు, బాగా ముద్దుగా క్యూట్గా ఉన్నారు కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. ఇది వచ్చేసి ఎంటుకలు ఇచ్చేది. ఇక్కడ వచ్చి మర్రి చెట్టు అనమాట. ఎన్ని సంవత్సరాల నుంచో, ఎన్ని ఏళ్ళ నుంచో ఉన్నదో తెలియదు ఈ చెట్టు. చూడండి, మంచి సత్యమైన చెట్టు అనమాట. పిల్లలు లేని వాళ్ళు ఇలా మన మనసులో తలుసుకొని ముడుపు కట్టుకుంటే పిల్లకాయలు పుడతారు అని ఒక నమ్మకం అనమాట. కానీ సత్యమైన దేవుడు కాబట్టి ఖచ్చితంగా మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈడ ఉన్నదనమాట. యాడ మనకి నచ్చితే ఆడ కడతారు దేవుడికి. అలాగే ఇంకోటి వచ్చేసి చూడండి, పిల్లకాయలు అందరూ కలిసి, పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఇక్కడ రాళ్ళ మీద రాళ్ళు పెడతారు అనమాట. ఎందుకంటే మనం ఇల్లు కట్టుకోవాలని మనకు ఆ కల ఉంటే నెరవేరుతుందని చిన్న ఆశ. ఎవరు వచ్చినా ఇలాగే కడతారు, పెడతారు. అందుకనే మేము కూడా ట్రై చేసామన్నమాట. మా ఫ్రెండు ఇలా ట్రై చేసాము, పెట్టినాము, దండం పెట్టుకొని టెంకాయలు కొట్టుకొని బయలుదేరుతున్నాం అనమాట. ఈడ వచ్చేసి ఆదిలక్ష్మి అమ్మవారి సన్నిధి. ఇక్కడ గుడి లోపలికి మొబైల్ ఎత్తుకొని అలవాటు లేదు, అందుకే ఓన్లీ బయట వరకే తీశాను. కానీ అమ్మవారి లోపల చాలా బాగుంది. చూస్తూ ఉంటే ఇంకా రోజు చూద్దాం అనిపించేలా ఉన్నది. టెంకాయలు కొట్టుకున్నాము, అన్నీ అయిపోయినాయి. ఈడికి వచ్చిన బుజ్జమ్మకి, సాహిత్యమ్మకి గుండు కొట్టేయాలని. చూడండి ఎంత బాగా, ఎంత నవ్వుకుంటా కొట్టించుకున్నది గుండు.
ఇలా గుండు కొట్టించేసి అన్ని మళ్ళా రూమ్కి వెళ్ళి స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారు. పిల్లకాయలు పానీపూరి కావాలన్నారు, అందుకే వాళ్ళకి తీసిద్దామని ఇలా వచ్చామన్నమాట. నా కోడలు అయితే పానీపూరి పానీపూరి అని మమ్మల్ని ఓర్చుకొని ఒప్పుకొని కన్నా తొడుకొని పరిగెత్తింది. మళ్ళీ అది బాగాలేదని వద్దన్నారు. చూయన్నీ షాపులు అన్నమాట. షాపులు అంటే కొంచెం మరిన్ని లేవు, కొంచెం తక్కువే ఉన్నాయి. ఎందుకంటే పెంచలకోనకి అలతులు పారేమో, శనివారం అట్టే పోతారేమో, అందుకనేసి తక్కువ పెట్టినారు షాపులు. అన్ని షాపింగ్లు అయిపోయినాయి, పిల్లకాయలు తినిపించడాలు అయిపోయినాయి, అన్ని కొనుక్కోవడాలు అయిపోయినాయి. లాస్ట్కి వచ్చి కూర్చున్నాం అనమాట. దర్శనానికి అయితే ఇంకా వెళ్ళలేదు, పొద్దున్నే వెళ్తాం దర్శనానికి. ఇప్పుడు ప్రస్తుతానికి నైట్ ఏం చేయాలనేసి ఇక్కడ చల్లగా ఉన్నదని ఆడ కూర్చో ఉన్నాము. ఆవమ్మ గోమాత వచ్చింది, గోమాతతో అలా దండం పెట్టుకొని వెళ్తామన్నమాట. అందరం పిల్లకాయల సరదాగా తిరుగుదామని ఇలా వచ్చాము. మా ఫ్రెండ్ మాత్రం యాడికి కదలలేదు, ఆడే కూర్చుని నేనైతే రాను మీరు పోయి తిరిగిపోండి అని. మేము పిల్లకాయలు తీసుకొని వచ్చాం కాబట్టి పిల్లకాయలని నేను అలా తిరుగుతూ ఉన్నాం గుడి చుట్టుకారం. చాలా చల్లగా చాలా మంచిగా భలే ఉంది చూడండి. ఇదంతా గుడి అన్నమాట. దర్శనానికి అయితే ఇప్పుడు వెళ్ళలేదు మేము, ఉదయం వెళ్దామనేసి ఇప్పుడు వెళ్ళలేదు అనమాట. అందుకనేసి ఇక్కడే బయట బయట తిరుక్కుంటున్నాము. జనాలు అయితే మచ్చుగా వచ్చున్నారు, చాలా మంది వచ్చారు జనాలు. అందరూ రూములు తీసుకోకుండా బయటే కూర్చొని భోజనాలు చేసుకొని ఇళ్ళ తెచ్చుకొని అలా చాలా ఫుల్గా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే అన్నాలు తెచ్చుకోలేదు, మేమైతే వాటర్లో తిన్నాము. ఎవరికి నచ్చింది వాళ్ళు తిన్నారు అనమాట. ఇడ్లీలు, గోపి రైస్ అని అదని ఇదని తిన్నాము. ఇది దేవుడి కాడికి దర్శనానికి పోయే దారి ఇదే అన్నమాట. దేవుడి కాడికి దర్శనానికి పోయే దారి ఇది. బయట ఏడొచ్చేసి ఆంజనేయ స్వామి, ఏడొచ్చి కృష్ణుడు స్వామి, నాగసర్పం భలే ఉన్నది ఈడ. ఇంకోటి వచ్చేసి ఈడనే టెంకాయలు ఏడే కొట్టుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. టెంకాయలు కొట్టేది ఏడేనో లక్ష్మీ స్వామి గుడి ఎదురుగా కొడతారనమాట టెంకాయలు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please support me friends. ఆ రోజు నైటు ఆడ బయట ఉన్నాము, ఒకటే వాన ఒకటే వాన, అందుకనేసి రూమ్లోకి వెళ్ళిపోయినాము. బయటలేమో ఆ రూమ్లో నుంచి చూస్తున్నాం అనమాట. వాన భలే మంచిగా పడింది, వాన భలే పడింది.
అయితే మొత్తానికి ఫుల్గా ఎంజాయ్ చేసాము, బాగా ఎంజాయ్ చేసాము ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends. Video నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends.